హాయ్ friends, మన warangalలో ఎప్పుడు లేని విధంగా ఒక jungle theme restaurant అయితే వచ్చింది. ఈ restaurant అంతా ఒకవైపు చెట్లతో కవర్ చేసి ఇంకోవైపు గుహల్లో ఉన్నట్టు వీరైతే డిజైన్ చేశారు. అండ్ మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం కదా, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి చెట్ల కింద కుక్ చేసుకొని తినాలని. సో అలాంటి వారికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్. ఈ ప్రదేశంలో మనం food తిన్నంతసేపు నిజంగా సిటీకి దూరంగా ఉన్న ఫీలింగ్ అయితే మనకి వస్తుంది. అండ్ family, friends మరియు పిల్లలకి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. అండ్ ambience కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా. ఇంకా food విషయానికి వచ్చేస్తే ఇక్కడ వీళ్ళు స్టార్టర్స్ నుండి మెయిన్ కోర్స్ వరకు అన్నీ సర్వ్ చేస్తున్నారు, veg అండ్ నాన్ వెజ్లో. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ photos కూడా దిగడానికి వీళ్ళు చాలా సీనరీస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి మన hanamkonda నక్కలగుట్ట pantaloons పైన అయితే ఉంది. సో మీరు కూడా మీ friends family తో ఈ restaurantని విజిట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ని share చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి.